jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ jammikunta. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విద్యుత్ అధికారులు తమ విధులను సమర్థవంతంగా నిర్వహించడం పట్ల ప్రజలు అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. వీణవంక మండల కేంద్రంలో విద్యుత్ అధికారుల సేవలు బాగున్నాయని ప్రజలు అంటున్నారు. ముఖ్యంగా విద్యుత్ సరఫరాలో అంతరాయాలు లేకుండా చూస్తున్నారని, సమస్యలు త్వరగా పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఇటీవల కురుస్తున్న వర్షాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి విద్యుత్ సరఫరాను విద్యుత్ సిబ్బంది అందజేస్తుందని కొనియాడుతున్నారు. రైతులకు, ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రణాళికబద్ధంగా నిరంతరం విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. విద్యుత్ సరఫరాలో లోటుపాట్లు తలెత్తిన ఎడల యుద్ధ ప్రాతిపదికన సమస్యను పరిష్కరించడంతో పాటు మళ్లీ సమస్య పునరావృతం కాకుండా ప్రత్యేక బృందాల ద్వారా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎలాంటి ఓవర్లోడ్ లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరాకు చర్యలు చేపట్టాలని అధికారులను కోరారు.
ఆడ ఇంకా టౌన్లో ఘోరంగా ఉంటుంది కథ ఈ వర్షాకాలంలో. కరీంనగర్ టౌన్లో.